నేను అప్పుడు నాకు బాగా గుర్తు,
ఉమ్,
గోవిందస్వామి టెంపుల్లో ఉన్నాం. అప్పటికి సెల్ ఫోన్ లేవు కదా నాన్న.
ఉమ్,
మేము బెల్జియం, ఆయన నేను అక్కడ మన ఇస్కాన్ బుక్ స్టాల్లో ఉన్నా. ఆయన పేరు అమిత కృష్ణదాస్.
ఉమ్,
ఆయన ఇంగ్లీష్ పేపర్ తెచ్చి, ఏ see Radha Manohar what happened in US America అని చూపించాడు.
ఉమ్,
ఈ బిన్ లాడెన్ అనేవాడు ఆ బిల్డింగు
ఉమ్, ఉమ్,
WTC అంటారమ్మా, నువ్వు వినుంటావు.
ఉమ్.
WTC అంటే ట్విన్ టవర్స్ ఆఫ్, అదేనా World Trade Center, WTC twin towers అవి.
ఆ, okay. ట్విన్. ఓకే.
దాన్ని కూల్చేశాడు, లేదు విమానంతో వచ్చి కూల్చేశాడు.
ఉమ్,
అలా వేల మంది చచ్చిపోయారు ఇంకో. సో అతన్ని ఎవరు తయారు చేశారు?
ఉమ్.
అలాగే
ఎవరు తయారు చేస్తారు తన్ని?
ఏదైనా పుస్తకం వల్ల మస్తకం తయారవుతుంది కదా నాన్న.
ఉమ్,
ఇప్పుడు నువ్వు ఉన్నావు నాన్న, కట్టు బొట్టు జుట్టు, అమ్మ చెప్పడము, నాన్న చెప్పడము, మన సంస్కృతి మన పుస్తకాలు చెప్తాయి కదా.
ఉమ్. ఆ, ఉమ్,
కాబట్టి నీ పుస్తకం నిన్ను ఇలా తయారు చేసింది, వాడి పుస్తకం వాడిని అలా తయారు చేసింది.
ఉమ్,
కాబట్టి ఈ ప్రపంచం అంతా బాగుండాలంటే భారతదేశం బాగుండాలి, భారతదేశం బాగుండాలంటే హిందువులు బాగుండాలి, హిందువులు బాగుండాలంటే దేవాలయాలు బాగుండాలి.
ఉమ్,
కాబట్టి హిందువులు నాశనం చేయాలంటే దేవాలయాలు నాశనం చేయాలి.
ఉమ్.
అందుకని ఆ కాన్సెప్ట్తో కష్టపడుతున్నారు వాళ్ళు.
అంటే ఇప్పుడు హిందువుల ముసుగుల్లో కూడా చాలా మంది అంటే డబ్బులు పోజేసుకునే వాళ్ళు, అంటే ఫేక్ గురూస్ వస్తూ ఉంటారు. మరి అలాంటి వాళ్ళని మీరు ఏమనట్లేదా? అంటే మీరు యాజ్ ఎ హిందూగా ఉన్నారు, ఇప్పుడు అలాంటి వాళ్ళు కూడా ఎక్కువగానే ఉన్నారు కదా, వాళ్ళు ఇంకా కోట్లు కొల్లగొడుతున్నారు.
కాదమ్మా, ఎవరైనా మందు కొట్టారు అనుకో,
ఉమ్, ఉమ్.
ఏ మతస్థుడైనా, ఏ వయసు వాడైనా, ఏ ఊరి వాడైనా, ఏ స్థాయి వాడు మందు కొట్టిన ఏమనాలి కదమ్మా?
తాగుబోతాడు.
తాగుబోతుల్లో మంచోళ్ళు చెడ్డోళ్ళు ఉంటారా?
ఉమ్.
తాగుబోతుల్లో మంచోళ్ళు చెడ్డోళ్ళు ఉంటారా ఏంటి?
లేదు, అందరు తాగుబోతులే ఉంటారు.
అందుకని ఇంగ్లీషులో తెలుగులో ఎప్పుడైనా రాస్కల్ is a rascal.
ఉమ్.
అట్లా వాడు హిందువుల్లో ఉన్న దొంగ అయినా దొంగే, ఇతర మతంలో దొంగ దొంగ
దొంగే. అదే కదా, ఇప్పుడు ఏంటంటే ఇతర మతాల్లో కూడా ఎవరో ఒకరు చేసిన దానికి అందరిని అంటున్నారని చెప్పేసి వాళ్ళ ప్రలోభ.
వాళ్ళు కాదు కదమ్మా.
అది కాదు, అందరు అట్లనే ఉంటారా?
ఆ బుక్ ఎవరు ఉందా? గొర్రెలు బుక్తే ఇప్పుడు మనం సొంతం చెప్పట్లే కదమ్మా.
ఆ,
ఇప్పుడు నీకు నెట్లో కొట్టి చూపించినా నీకు తెలియాలిగా, ఒక్క బుక్ ఉంటే చూపించా, నా సొంతం లేదు తల్లి.
ఆ, పర్లేదు. ఆ, ఆ, ఆ.
ద్వితీయోపదేశ కాండము కాదు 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 కాదు, అది మళ్ళీ వెళ్దాం.
అంటే ఇవన్నిటి గురించి మాట్లాడుతున్నారు Naaanveshna గారు రీసెంట్ గా మన
విగ్రహములు పడగొట్టుట ద్వితీయ ఉపదేశ కాండంలో బైబిల్లో వాళ్ళు ఏమన్నారు విగ్రహారాధన విషయంలో ఉంటుంది.
ఆ,
హిందువులు ఇతర దేశాలకు వెళ్ళి ఏయ్ నువ్వు ఇలాగే పూజ చేయాలి అని అనరు.
ఉమ్,
నువ్వు చేసేది రాంగు వర్షిప్ అనరు. కానీ ఈ దరిద్రులు ఓ 2 పుస్తకాలు రాసుకుని మేము రాసిందే కరెక్ట్ అంటారు. అందుకని ఈ దరిద్రం నుంచి ప్రపంచాన్ని రక్షించాలి హిందువులు. ఇగో నీకు ఉదాహరణకి ఓ శాంపిల్ చెప్తాను.
చెప్పండి.
బైబిల్లో బానిస చట్టం నిర్గమకాండం 21:20. ఆడ బానిసనే కానీ మగ బానిసనే కానీ వారి యజమాని తీవ్రంగా కొట్టించో అక్కడికక్కడే ఆ బానిస చచ్చించో యజమాని శిక్షార్హుడు. ఒకవేళ బానిస 2 రోజులు బతికి ఉన్నట్ల బానిస వెంటనే పనిచేయడానికి వెళ్ళాలి, విషయాన్ని తీసుకునే పని లేదు. ఎందుకంటే బానిస అనేవాడు యజమాని ఆస్తి. మానవత్వం లేని బానిసత్వాన్ని బైబిల్ ప్రోత్సహిస్తుంది. శాంపిల్. బానిసత్వమే తప్పు కదా, మళ్ళీ వాడు దీనికి మళ్ళీ సమర్థించడం. ఈ ద్వితీయోపదేశకాండంలో వాడు ఏం చెప్తాడంటే, విగ్రహాలను పూజించడానికి రమ్మని పిలిస్తే, విగ్రహాలను పూజించడం అనే దానికి ఎవరైనా పిలిస్తే వాడిని చంపేయాలంట.
అట్లా పర్టికులర్గా ఉందా దాంట్లో?
మరి అదేగా చెప్పేది. తీరా ద్వితీయోపదేశం అన్నది ఆ బుక్ తెచ్చేయలేదే అమ్మ.
ఓకే, సరే గురుగారు. ఇప్పుడు రీసెంట్గా Naaanveshna పర్టికులర్గా ఇప్పుడు భగవద్గీత వాటిలో నుంచి ఏదో తీసుకొని ఆంజనేయ స్వామి మీద ఒట్టేసి ఇదిగో ఇట్లా అని చెప్పారు. మరి దానికి మీరు ఎట్లా అంటే చూసారా మీరు ఆ వీడియో నా అన్వేషణ?
అతను గొర్రె కదమ్మా, అతను గొర్రె కదా
నేను కాదు, నేను హిందువునే, నీవెవడరా చెప్పిందని అంటున్నారు. మరి దానికి మీరేం సమాధానం చెప్తారు?
కాదమ్మా, అతను కాదు, ఆడియో కూడా వచ్చిందిగా వింటావా?
అది ఫేక్ అంటున్నాడు, ఏ అంటున్నాడు.
కాదమ్మా, అతనే ఫేక్ అయినప్పుడు ఇప్పుడు ఈ హిందూ భూమి మీద హిందూ అనేవాడు, హిందువుల్లో కొందరు మాంసాహారులు ఉంటారు, కొన్ని రకాల జంతువులు తింటారు. ఇప్పుడు నువ్వు చెప్పిన వ్యక్తి భూమి మీద తినని జంతువు ఏదైనా ఉందా? తినని జంతువు ఏదైనా ఉందా? పాములు, కప్పలు, తేళ్ళు అన్ని తినేవాడిని ఏమంటారమ్మా?
అని అంటే ప్రపంచం తిరుగుతున్నాడుగా, ప్రపంచంలో రుచులు చూపిస్తున్నాడు.
ప్రపంచంలో పందులు కూడా ఉన్నాయి, పంది విడిచిపెట్టింది కూడా ఉంది. రుచులు చూడు, మనం ఎవడొద్దన్నాడు చూడమ్మా, ఎంత మానవత్వం అంటే చాలా గొప్ప మానవత్వం. అందులో ఉందా అని అడిగావు, నెంబర్ కూడా ఉంది చూడు.
ఓకే,
మా బంగారు తల్లి బైబిల్ అంతా లొల్లి, నేను భూమి మీదకి అగ్నివే వచ్చిందని ఈ టైప్లో చాలా అరవాలి, అరిచి గుండెపోటు ఉన్న వాళ్ళు చచ్చిపోవాలి.
అలా చూపించదా?
తీగే చెప్పకూడదు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించున్నాడు ఇలా చెప్పచ్చు కదమ్మా. దేవుడు ఎందుకు అలాగా ఏంటి? ఆడు చూడు చచ్చిపోతాడు, ఆడు చూడు, ఆడు చూడు. సరే తల్లి చూడమ్మా, అసలు ఇక్కడ మానవత్వం చూడమ్మా. నేను భూమి మీదకు అగ్ని వేయవచ్చు తిని, విరోధం పెట్టవచ్చు తిని. లోకా 12 అధ్యాయం 51, 53. నువ్వు దేవుడు, నువ్వు అసలు రాక్షసుడు, నువ్వు విరోధం పెట్టేవాడిని మనిషి అనే అనకూడదు కదా. దేవుడు అనేవాడు విరోధం పెట్టాలా కలపాలా? నువ్వు చెప్పు, అసలు కలపాలా విడగొట్టాలా?
కలపాలి.
వీడేం చెప్పాడు?
నేను విరోధం పెట్టు ఇంకా అవ్వలేదు చూడు. మత్తయి, మీ అత్తయ్య కాదమ్మా, మత్తయి. మత్తయి అంటే వాళ్ళ చాప్టర్, ఇంగ్లీష్లో మాథ్యూ అంటారు.
ఓకే.
10:34 నెంబర్ కూడా చెప్తున్నా. ఈ పనికిమాలిన పుస్తకం వలన వాళ్ళు అలా తయారయ్యారు. నేను భూమి మీదకు సమాధానం పంపవచ్చుందని మీరు తలచకుడి. నేను ఖడ్గం పంచుటకే వచ్చింది, శాంతిని పంచుట కాదు. ఒక ఇంటిలో ఐదుగురు వేరుపడి ఇరువురు, ఇరువురు వేరుపడి ముగ్గురు ఉండేలా చేస్తాను. ఏంటిదమ్మా?
అంటే
కొంప కోల్చడం అంతేనా? ఐదుగురు ఉంటే ఇద్దరు వ్యతిరేకంగా ముగ్గురు, ముగ్గురు వ్యతిరేకంగా ఇద్దరు. నీకు ఉదాహరణ ఇస్తే పట్టుకుంటావు, చిన్నపిల్ల కదా. ఒక ఇంట్లో నలుగురు ఉన్నారమ్మా అన్నదమ్ములు. ఒక అబ్బాయి అయ్యప్పమాల వేశాడు, ఒక అబ్బాయి శివమాల వేశాడు, ఒక అబ్బాయి హనుమంతుడు మాల వేశాడు, ఇంకొక ఆయన భవానీ మాల వేశాడు. వాళ్ళ అమ్మగారు నలుగురికి వంట చేసి ఎవరి ప్లేట్లో వాళ్ళకి ఇచ్చి నైవేద్యం 4 పీఠాలు వాళ్ళు పెట్టేసుకుంటారు, ఏ గొడవ జరగదు. అవునా? ఈ నలుగురిలో ఒకడు కానీ గొర్రె వేయడం అనుకో, ఏమవుద్ది? ఏంది ఏంది ఆ బొమ్మలకి చేయడం ఏంటి, మాల ఎండిపోయిన శవన చేయాలి అని వీళ్ళందరినీ అవహేళన చేస్తాడు. పేరేంటి? పేరు వెంకట్. వెంకట్ ప్రసాద్ అని పేరు పెట్టుకుని ఆడు గోవింద చెప్పడంట. ఆ నాన్న పేరు శ్రీరామ్మూర్తి, వాడు జై శ్రీరామ్ చెప్పడు. వాడిని అలా ఎవరు తయారు చేశారు? ఎలా నువ్వు సర్టిఫికెట్లు ఎవరా అన్న హిందూ. సో అలా నీతి లేని వాళ్ళకి ఒక ఆశ్రయం ఇచ్చేటువంటి పనికి మాలిన మతం క్రైస్తవం.
అంటే ఇప్పుడు వాళ్ళు అట్లా చేస్తున్నారు అనుకోండి, ఒక హిందూ మతంలో అంటే మనం ఎట్లా అంటే మన మతాన్ని గౌరవించాలి, అంటే ఎదుటి మతాన్ని గౌరవించాలి, మన మతాన్ని పాటించాలని ఒకటి ఉంటది కదా. వాళ్ళు అట్లా చేస్తున్నారని చెప్పేసి మనం ఇలా చేయకూడదు కదా.
మనకే ఉంది కాదు, మనం నీకు అర్థం కాలేదమ్మా. ఇప్పుడు మీ నాన్నగారు ఉన్నారా అని అడిగారు ఎవరో వచ్చి, సుమలత మీ నాన్నగారు ఉన్నారా, ఇది ప్రశ్న. అలాగని ఇంకోలా అడగచ్చు తెలుసా, మీ నాన్నగారు ఉన్నారా, మీ అమ్మగారు ఉన్నారా, ఇలా అడగచ్చు. మీ అమ్మ మూడు ఉన్నాడా, అది కూడా అడగచ్చు.
దానికి దీనికి తేడా
తేడా ఉందా లేదా? నువ్వు రియాక్ట్ అవ్వాలా వద్దా? అసలు అవ్వాలి.
అవ్వచ్చు.
మీ నాన్నగారు ఉన్నారు కదా, మీ నాన్నగారు చొక్కా అక్కడ వేసి ఎవడైనా బూటుకాలతో బురదకాలతో తొక్కాడు అనుకో, అట్టవుతా అట్టవా, ఆ ఏముందో చొక్కా నా తొక్క అన్నావు, మా నాన్నగారి చొక్కా అంటావు కదా, అవునే కదా? మీ నాన్నగారి చొక్కా అని తొక్కితే నీ బీపీ వస్తుందా? మరి అలాంటిది వీళ్ళు హిందువులకే పుట్టి హిందూ దేవుల పేర్లతో బతుకుతూ సర్టిఫికెట్లో హిందూ పెట్టుకుని వాడు ఇక్కడ కామెంట్లు చేయడం ఏంటమ్మా? ఇప్పుడు ఉదాహరణకి మీ ఛానల్ పేరు ఏంటమ్మా?
Qtv media.
నువ్వు దాని గురించి మాట్లాడు, ఎవడేమండవు. ఇంకో వేరే ఛానల్ గురించి మాట్లాడావు ఏమంటారు? గెట్లాస్ట్ అంటారు కదా, సేమ్ మనం చేసేది అది అంతే.
అంటే వాళ్ళు చేస్తున్నారని మనం చేయకూడదు కదా, దానికి దీనికి తేడా ఉంటది కదా అని నాకు అర్థమైంది మీరు అన్నది.
నీకు అర్థం కాదమ్మా. మీ నాన్నగారిని గౌరవిస్తేనే వాళ్ళని గౌరవించాలి.
కదా. మీ నాన్నగారిని తిట్టిన తర్వాత మీ ఫ్రెండ్నైనా నువ్వు బెండ చేస్తావు. ఎందుకని? మీ నాన్నకంటే మీ ఫ్రెండ్ ఎక్కువ కాదు కదా.
అవును, అర్థమైంది.
అవునా? అర్థమైందా? మీ అమ్మగారిని మీ నాన్నగారిని తిట్టిన తర్వాత ఇలా అంటావేంటి శబరిలాగా అనవు కదా, బరిలోకి దిగుతావు, శబరిలా ఉండవు. చూడమ్మా, ఆ దరిద్రం ఒకసారి చదువుతాను. నీవు ఎక్కడికి వెళుచున్నావో ఆ దేశము నివాసితులతో నిబంధన చేసుకోకుండా జాగ్రత్త పడు. నెంబర్ చెప్తున్నా, నిర్గమకాండం 34:12-18. ఒకవేళ నీకు అది ప్రాణం మీదకు వచ్చిన్ను వారి అన్ని దేవతల బలిపీఠమును పగలగొట్టి, ఇది నువ్వు నా వీడియోలు చూసి ఉంటావు కదా, ఒకటా బైబిల్ అంటాను కదా, అనొచ్చు కదా. చూడే, నువ్వు చదువు, నువ్వు అది విను. వారి నిబంధన చేసుకోకుండా వారి అన్య దేవతల బలిపీఠమును పగలగొట్టి, వారి బొమ్మలను పగలగొట్టి, వారి విగ్రహమును పడగొట్టవలను. ఎలయనగా వేరొక దేవునికి నమస్కారం చేయవద్దు. ఆయన పేరు ఈర్ష్యగల యెహోవా, ఆయన ఈర్ష్యగల దేవుడు. చూసా మొహంలో పెట్టింది. దేవుడికి ఆ మనిషికే ఈర్ష్య ఉండకూడదు. అది ఈర్ష్య ఉన్నాడు గాడ్ అవుతాడమ్మడు, అది సైకో గాడు అవుతాడే. అది పగలగొట్టడం ఏంటమ్మా తల్లి అని చెప్పు. ఇప్పుడు మనకి ఇది ఇచ్చారమ్మా హాలు, దేనికి ఇచ్చారమ్మా? ఏదో ఇంటర్వ్యూ చేసుకోమని ఇచ్చారు. వెళ్ళేటప్పుడు దీన్ని తగలెట్టేసి వెళ్ళిపోతే
వాళ్ళు ఎందుకు ఊరుకుంటారు, ఇంకోసారి రారు.
సేమ్ మేము అదే చేస్తున్నాం.
ఓకే, అంటే ఇప్పుడు దీన్ని బట్టి, ఇప్పుడు నేను అడిగిన దాన్ని బట్టి, అంటే విద్వాంసాలు బట్టి ప్రజలకి ఇప్పుడు చూసే వాళ్ళకి ఫైనల్గా ఏం చెప్పాలనుకుంటున్నా డైరెక్ట్గా చెప్పండి.
అర్థమైందిగా? ఎప్పుడూ చెప్పేది ఒకటే, మతం వ్యక్తిగతమైన విషయం, మతం వ్యక్తిగత విషయం, దాన్ని ఎవరి మీద రుద్దకండి. ఇప్పుడు మీరు ఇంటర్వ్యూకి వచ్చారు తల్లి, ఇప్పుడు ఇలా రమ్మని ఓ పద్ధతిగా రమ్మని నేనేం చెప్పలేదు, మీ ఇంగిత జ్ఞానం పనిచేసింది, అవునా కదా? ఆ ఇంగిత జ్ఞానంతో జీవించండి.
ఓకే,
ఈ భూమి మీదకి మనం ఎన్నాళ్ళు క్రితం వచ్చామో ఎన్నాళ్ళు ఉంటామో గ్యారంటీ లేదు కదా.
అవును.
కాబట్టి ఎవరి జీవితాన్ని వాళ్ళని జీవించేలా చేయండి. ఇంకొకరి మీదకి మీరు ఎక్కకండి, ఇంకొకరి మీదకి నువ్వు దాడి చేయకండి. నీ పూజ నువ్వు చేసుకున్నట్లుగా నీ నమాజు నువ్వు చేసుకో, నీ ప్రార్థన నువ్వు చేసుకో. ఒక హిందువుగా నేను, నువ్వు, ఇక్కడ 1 2 3 4 5 6 7 పీపుల్ ఉన్నాం ఇక్కడ. మనం అందరం చెప్పగలం. ఏమని చెప్పగలం? నేను నమ్మిన రాముణ్ణి, నేను నమ్మిన కృష్ణుణ్ణి, నేను నమ్మిన శివుణ్ణి, నేను నమ్మిన అమ్మవారిని, ఇతరులు నమ్మకపోయినా పర్వాలేదు, ఎవరిష్టం వారిది. చెప్పగలవా లేదా? నేను చెప్పగలను, వాడు చెప్పగలడు, అందరూ చెప్పగలం.
చెప్పు.
ఇదే మాట ముస్లింలు క్రైస్తవులు చెప్పగలిగితే ప్రపంచం ప్రశాంతం అయిపోతుంది.
అంతే.
అమ్మ అలా జరుగుద్దని ఆశిద్దాం. వాళ్ళలో కూడా మనుషులు ఉంటారు కాబట్టి ఆ మనుషులు ఆలోచిస్తారని ఆశిద్దాం, అంతే.
చివరి మాట బాగా చెప్పు. Okay okay, thank you, thank you so much.
Thank you. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.
Okay, thank you, thank you so much.
Thank you. Bun.